రామోస్ టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యుడిగా గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ప్రగతిని సాధించాము, ఇంకా కొనసాగింపుగా ఏ ఏ పనులు చేయవలసి ఉంది, ఇంకా ఏమి హామీలు ఇవ్వబోతున్నాము, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏమి హామీలు ఇవ్వబోతున్నాం, కలిసి ఒక లోకల్ మేనిఫెస్టో, ప్రోగ్రెస్ రిపోర్ట్ అనండి, మేనిఫెస్టో అనండి. ఈరోజు ఒక పన్నెండు నిమిషాల ఒక వీడియోని రిలీజ్ చేయబోతా ఉన్నా. అదేవిధంగా ఇది ఒక ఎయిట్ పేజెస్ బ్రోచర్ రిలీజ్ చేయబోతాను. ఎనిమిది పేజీల ఈ బ్రోచరు, ఇందులో అనేక సర్వేలు, వివిధ సంస్థలు నిర్వహించిన అనేక సర్వేల సారాంశం కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పరిటాల సునీత కంటే దాదాపుగా ఇరవై మూడు శాతం ఆధిక్యతతో ఉన్నాడనేసి Aura poll strategies private limited వారు రిలీజ్ చేసినటువంటి ఒక సర్వే, ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు రిలీజ్ చేసినటువంటి సర్వే, ఇండియన్ ఇంటెన్షన్స్ వారు రిలీజ్ చేసిన సర్వే, ఆరా మస్తాన్ చేసినటువంటి సర్వే, వీటితో పాటు రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం ఇచ్చినటువంటి సర్వే కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి సర్వేలు కావచ్చు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సర్వే కావచ్చు, ప్రతి సర్వేలో కూడా రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం కంటే చాలా ముందుంది. కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న సంక్షేమ పథకాలు పేదలకు అందడము, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ప్రతి నియోజకవర్గంలోనూ క్రియేట్ కావడము, దీన్ని ఉపయోగించుకుని ఒక శాసనసభ్యునిగా దీన్ని ఉపయోగించుకుని ఒక శాసనసభ్యునిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకొని రావడము, వాటిలో కొన్నింటిని పూర్తి చేయడము జరిగింది. వాటి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియో పన్నెండు నిమిషాల వీడియో క్లిప్పింగ్ల ద్వారా మీకు చూపిస్తాను. అందులో ప్రధానమైనవి మాత్రమే ఇందులో చూపిస్తా ఉన్నాం. కానీ పర్లేదా? మరి ఇందులో ఈ వీడియోలో చూపించనివి కూడా చాలా పనులు మనం చేస్తున్నాము. అయితే ప్రాధాన్యత క్రమంలో ముందు వరుసలో ఉన్న వాటిని మాత్రమే ఈ వీడియోలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. మన రాప్తాడు నియోజకవర్గంలో ఇంటింటికి గ్యాస్ కనెక్షను దాదాపుగా ఐదు వేల ఇళ్లకు ఏపీజీ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. మరో పదివేల ఇళ్లకు రాబోయే మూడు నెలల్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కందుకూరులో మూసేసినటువంటి ఎఫ్సిఐ గోడౌన్ను తెరిపించడం జరిగింది. నాలుగు వందల మందికి ఉపాధి కల్పించడం జరిగింది. మరి రామనేపల్లి గోడౌన్లో కూడా కొత్తగా నిర్మించిన రామనేపల్లి గోడౌన్తో కూడా మరొక వెయ్యి మందికి ఉపాధి కల్పించడం జరిగింది. మరి ఎంఐజీ లేఅవుట్ల ద్వారా సగం ధరకే సగం ధరకే ప్లాట్లు అందజేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికి దాదాపుగా వెయ్యి మందికి ఇవ్వడం జరిగింది రామనేపల్లి దగ్గర. మరో ఐదు వేల మందికి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎంఐజీ లేఅవుట్లు మీడియం ఇన్కమ్ గ్రూప్స్ వారికి అహుడా నుండి లేఅవుట్స్ ఏర్పాటు చేసి ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్కే ప్లాట్లు ఇవ్వడం. మరి రాప్తాడు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయింది. చెన్నై హైవేకి బెంగళూరు హైవేకి మధ్య బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. మరియు Bengaluru Hyderabad national highway N H forty four నుండి అనంతపురం పట్టణం పట్టణం గుండా పంగల్ రోడ్డు వరకు మరి ఎస్కే యూనివర్సిటీ వరకు ఫోర్ లేనింగ్ కూడా కంప్లీషన్ చేయడం జరిగింది. మరి ఇది కాకుండా అనంతపురం తగరకుంట రోడ్డు కూడా దాదాపుగా డెబ్బై శాతం నిర్మాణ పనులు పూర్తయినాయి. అరవై కోట్ల రూపాయల పనులు మొత్తము దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, మరియు పంచాయతీరాజ్ రోడ్స్ కానీ, ఆర్అండ్బి రోడ్స్ కానీ నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాడు నేడు ద్వారా డెబ్బై నాలుగు కోట్లతో మూడు వందల ముప్పై ఎనిమిది పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. ఎనభై నాలుగు సచివాలయాలను, ఆర్బీకేలు, వెల్నెస్ సెంటర్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి అనేక అనేక మంది వేల మంది తమ ఇంటి పత్రాలను రుణాలు తీసుకొని ఇళ్ల నిర్మాణం చేసుకుంటే దాదాపు ఐదు వేల మందికి ఓటీఎస్ ద్వారా ఆస్తి పత్రాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి రాప్తాడు నియోజకవర్గంలో ఉచిత బోర్లు కానీ, పేరూరు డ్యాం నీళ్లు కానీ, ఇందాక మనం చూపించుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఇవి కాకుండా మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు జరిగాయి. మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. మరి దాదాపుగా యాభై వేల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. నా యాభై వేల మందికి దాదాపుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఎనభై ఎనిమిది వేల మందికి రేషన్ కార్డుల ద్వారా నూట తొంభై కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యం అందజేయడం జరిగింది. డెబ్బై ఆరు వేల మంది విద్యార్థులు అమ్మఒడి గోరుముద్ద విద్యార్థి విద్యా కానుక ద్వారా లబ్ధి పొందడం జరిగింది. విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా నలభై రెండు వేల మంది విద్యార్థులు లబ్ధి పొందడం జరిగింది. ఆసరా సున్నా వడ్డీ ద్వారా దాదాపుగా డెబ్బై రెండు వేల మంది మహిళలు తమ రుణాలను మాఫీ చేసుకోవడం జరిగింది. జగనన్న వారి రుణాలను మాఫీ చేయడం జరిగింది. మరి దాదాపుగా యాభై ఎనిమిది వేల మంది రైతులకు రైతు భరో రైతు భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి యాభై వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున వేల మందికి సంక్షేమ పథకాల ద్వారా, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా జగనన్న ఒక బంగారు భవిష్యత్తుకు మార్గం వేయడం, మరి రాప్తాడు నియోజకవర్గంలో ఈ పథకాలు కొనసాగాలి, ఈ అభివృద్ధి కొనసాగాలని ప్రజలు కోరుకుంటుండడం వల్లనే ఈరోజు ఏ సర్వేలో చూసినా కూడా రాప్తాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగానే కనిపిస్తూ ఉంది తప్ప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా కూడా ఈ నియోజకవర్గంలో ఇంతవరకు జరిగిన ఏ సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీకి ఏ దశలో కూడా పాజిటివ్గా ఎటువంటి సర్వేలు కూడా ఎటువంటి రిపోర్ట్స్ కూడా రాలేదు. మరి ఈరోజు ప్రచారం దాదాపు పూర్తవుతున్న తరుణంలో మేము ఏదైతే ఈ మా రాప్తాడు మేనిఫెస్టోను మేము రిలీజ్ చేస్తూ ఉన్నామో, రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పదహైదు సబ్స్టేషన్లను ఇప్పటికీ శాంక్షన్ చేసుకున్న ఏడు సబ్స్టేషన్లు కాకుండా మరో పదహైదు సబ్స్టేషన్ల నిర్మాణం పూర్తి చేస్తాం. ఇప్పటికీ దాదాపుగా నాలుగు వేల బోర్లు ఉచిత బోర్లు వేసాం. అవి కాకుండా మరో ఆరు వేల మందికి ఉచితంగా బోర్లు వేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా మరొక పదివేల మందికి గేదెలకు కానీ ఆవులకు కానీ బ్యాంకు రుణాలకు సంబంధించినటువంటి మార్జిన్ మనీ మార్జిన్ మనీ అమ్మ డైరీ నుంచి ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇవి కాకుండా ఇప్పటికీ ప్రతిపాదనలో ఉండి శాంక్షన్ కాబడినటువంటి ప్రతి ఒక్క రోడ్డు కూడా నిర్మాణం పూర్తి చేస్తాం. రాప్తాడు నియోజకవర్గానికి జగనన్న ఇచ్చినటువంటి మూడు రిజర్వాయర్ల నిర్మాణము, జీడిపల్లి నుంచి పేరూరు డ్యాంకి ఏదైతే ఎత్తిపోతల పథకం ఉందో తెలుగుదేశం ప్రభుత్వంలో ముప్పై కోట్ల రూపాయల పనులు జరిగినాయి. జగనన్న ప్రభుత్వంలో నూట యాభై కోట్ల రూపాయల పనులు జరిగినాయి. మిగిలిన మిగిలిన పనులను దాదాపుగా ఈ మూడు రిజర్వాయర్లతో కూడా కలిపి మిగిలిన పనులన్నీ కూడా దాదాపుగా ఒక రెండు సంవత్సరాల కాలంలో పూర్తి చేసి లక్ష ఎకరాలకు ఆయకట్టు ఇచ్చేటువంటి పనుల్ని దాంట్లో కనీసం యాభై శాతం పనులు ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గొల్లపల్లి డ్యాం నుండి యాభై ఒక్క గ్రామాలకు, రామగిరి, కనగానపల్లి, చెన్నకొత్తపల్లి గ్రామాలకు, మండలంలోని యాభై ఒక్క గ్రామాలకు మంచినీటి సౌకర్యాన్ని రాబోయే ఆరు నెలల్లో కల్పిస్తాము. పిఏబిఆర్ డ్యాం నుండి నూట పది గ్రామాలు ఏవైతే కనగానపల్లి, రామగిరి, రూరల్, ఆత్మకూరు మండలాల్లోని నూట పది గ్రామాలకు రాబోయే నాలుగు నెలల్లో మంచినీళ్ళ సౌకర్యం, ఇంటింటికి కూడా రోజుకు పదహారు గంటలు తాగునీటి సౌకర్యం కల్పిస్తామని తెలియజేస్తున్నాం. వీటికి కేంద్ర ప్రభుత్వ నిధులు యాభై శాతం, రాష్ట్ర ప్రభుత్వ నిధులు యాభై శాతం కేటాయించడం జరిగింది. మరి ఇళ్ల పట్టాల విషయంలో కూడా, ఇళ్ల నిర్మాణం విషయంలో కూడా ఇప్పటికి పదిహేడు వేల ఇళ్లను శాంక్షన్ చేసి తెచ్చాం. మరొక పదకొండు వేల ఇళ్లను ఇప్పటికే ప్రతిపాదించాం. కొత్త డిపిఆర్ కూడా కేంద్రం నుంచి శాంక్షన్ అయ్యి రావడం జరిగింది. రాబోయే రెండు నెలల్లో మరొక పదకొండు వేల మందికి ఇళ్ల పట్టాలను మంజూరు చేస్తూ, ఇళ్ల నిర్మాణానికి శాంక్షన్ చేస్తూ శాంక్షన్ కాగితాలు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. మరి ఇది ఇతిమిద్దంగా రాప్తాడు నియోజకవర్గంలో ఇప్పుడు జర్నలిస్ట్ కాలనీ అనేది ఇప్పటికే నిర్మాణంలో ఉంది. ఇప్పటికే చాలామందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. చాలామంది ఇల్లు కూడా కట్టుకుంటూ ఉన్నారు. ఇంకా ఎవరైనా మిగిలిపోయినా కూడా తప్పనిసరిగా వాళ్ళకి ఇంకా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. రోడ్ల నిర్మాణం కూడా, జర్నలిస్ట్ కాలనీకి రోడ్డు నిర్మాణం కూడా రెండున్నర కోట్ల రూపాయలతో మెయిన్ రోడ్ నుంచి, హైవే నుంచి రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఇంటర్నల్ రోడ్స్ కూడా తప్పనిసరిగా రాబోయే సంవత్సర కాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలోని వాతావరణాన్ని ఎలా మార్చాము అన్న విషయాన్ని ఇప్పుడు మీ ముందు ఉంచదలుచుకున్నాను. రెండు వేల పంతొమ్మిదికి పూర్వం హత్యా రాజకీయాలకి, దౌర్జన్యాలకు మారుపేరైనటువంటి రాప్తాడు నియోజకవర్గాన్ని నేను గెలిచిన తర్వాత ప్రశాంతంగా ఉంచగలిగాను.
గెలిచిన మరుసటి రోజే ఒక వాయిస్ మెసేజ్ ఇచ్చాను. ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత అంతా మన కుటుంబమే, ప్రజలందరూ మన కుటుంబమే అని చెప్పాను. ఏ పార్టీ అయినా ఉపేక్షించేది లేదు. ఎక్కడ దాడులు జరిగినా కూడా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఈ ఐదు సంవత్సరాలు మనకు అభివృద్ధి చేయడానికి అవకాశం ఇచ్చారు. మనం అందరం కూడా కలిసి ఉండాలా. వీలైతే ఇతర పార్టీల వాళ్ళతో కూడా ప్రేమగా మెలగండి అని వాయిస్ మెసేజ్ ఇచ్చాను. ఫలితం మీరే చూశారు. ఐదు సంవత్సరాలుగా ఒక చిన్న గొడవ లేదు, ఒక హత్య లేదు, దొబ్బి లేదు, దౌర్జన్యం లేదు, కేసులు లేవు, జైలు లేవు, బెయిల్ లేవు. మరి అభివృద్ధి విషయానికి వస్తే ఈ రాప్తాడు నియోజకవర్గ ప్రజల కల ముప్పై ఏళ్లుగా ఎండిపోయినటువంటి పేరూరు డ్యాం, పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకొని రావాలన్నటువంటి నా ప్రయత్నం రెండు వేల ఎనిమిదిలో మొదలవుతే, మీరు నన్ను శాసనసభ్యునిగా గెలిపించిన తర్వాత రెండు వేల ఇరవైలో జగనన్న జీవో ఇచ్చారు. కర్ణాటక రాష్ట్రం గుండా రొద్దం నుంచి పేరూరు డ్యాంకు నలభై ఐదు కిలోమీటర్ల కాలువ తవ్వాం, నీళ్లు తీసుకొచ్చాం. వరుసగా మూడు సంవత్సరాలు పేరూరు డ్యాంకు నీళ్లు ఇచ్చాం. దీనికి సహకరించినటువంటి కర్ణాటక రైతులు మరియు ముఖ్యమంత్రి గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇంకొక గొప్ప కార్యక్రమం గురించి మనం మాట్లాడాలి. పాడి రైతుల కష్టాలను మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదికి పూర్వం ఆవు పాలకు లీటర్కి ఇరవై రూపాయలు కూడా దొరికేటువంటి పరిస్థితి లేదు. ఇది గమనించి జగనన్న అమూల్ తీసుకొచ్చారు. అదేవిధంగా మొలకనూరు సహకార మహిళా డైరీని పూర్తిగా తీసుకుని ఆలమూరు వద్ద ఐదు ఎకరాలు కొనుగోలు చేసి ఇరవై కోట్ల రూపాయలతో తోపుదుర్తి మహిళా సహకార ఫెడరేషన్ అమ్మా డైరీని నిర్మించి బహుమానంగా ఇచ్చాం. ఈరోజు తోపుదుర్తి మహిళా సహకార డైరీ ఫెడరేషన్లో దాదాపుగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎనిమిది వేల తొమ్మిది వందల మంది పాడి రైతులకు ఉచితంగా సభ్యత్వం ఇచ్చారు. ఇదే అమ్మ డైరీని దృష్టిలో ఉంచుకొని ఈ డైరీలో సభ్యులుగా చేరిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్క రూపాయి మార్జిన్ మనీ లేకుండా బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పిస్తూ ఆవులకు గేదెలకు లోన్లు ఇప్పించబోతున్నాం. దాదాపుగా పదివేల మందికి బ్యాంకులకు ఈ సభ్యులు ఎవరైతే లబ్ధిదారులు ఆవులను కొనుగోలు చేయాలని ఉన్నారో వారు కట్టవలసినటువంటి ఆ పదివేలు కానీ పదహైదు వేలు కానీ మేమే బ్యాంకులకు కట్టి ఆవులను గేదెలను ఇప్పించబోతున్నాం. ఇంకొక ముఖ్య విషయం, ఇప్పటికే మనం పూర్తి చేసుకున్నటువంటి పనుల్లో అనేక ఉచిత బోర్లు వేసాం. రాజకీయాలు లేక రాకముందు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉచిత బోర్ల కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో కూడా నేను ఎమ్మెల్యే కాకముందు దాదాపుగా రెండు వేల మందికి ఉచిత బోర్లు వేశాను. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో మరో రెండు వేల మందికి ఉచిత బోర్లు వేశాను.
రాబోయే ఐదు సంవత్సరాల్లో మరొక ఆరు వేల మంది రైతులకు ఉచిత బోర్లు వేసేటువంటి కార్యక్రమం చేయబోతున్నాం. మరి ఇంకొక గొప్ప విషయం మనం మాట్లాడుకోవాలంటే, తాగునీటికి కటకటలాడుతున్నటువంటి అనేక గ్రామాలలో గతంలో ఇక్కడ గెలుపొందిన పాలకులు ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో పిఏబిఆర్ డ్యామ్ నుంచి, గొల్లపల్లి డ్యామ్ నుంచి దాదాపుగా నూట అరవై గ్రామాలకు మంచినీళ్ళు ఇచ్చే విధంగా జగనన్న మనకు జీవో శాంక్షన్ చేసి టెండర్లు పిలిచారు. పిఏబిఆర్ డ్యామ్ నుంచి దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల పైప్ లైన్ పనికి గాను దాదాపుగా నలభై కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తి చేసుకున్నాం. ఆత్మకూరు మండలంలో ఇరవై ఐదు గ్రామాలు, అనంతపురం రూరల్ మండలంలో ముప్పై ఒక్క గ్రామాలు, కనగానపల్లి మండలంలోని ఇరవై ఏడు గ్రామాలు, రామగిరి మండలంలోని ఇరవై ఏడు గ్రామాలు. ఈ స్కీమ్ నూట పది కోట్లతో నూట పది గ్రామాలు. ఈ స్కీమ్ నుంచి రాబోయే నెల రోజుల్లో మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం. రోజుకు పదహారు గంటలు ఇవ్వబోతున్నాం. గొల్లపల్లి డ్యామ్ నుంచి ఏదైతే యాభై ఒక్క గ్రామాలకు నీళ్ళు ఇవ్వాలని మనం టెండర్లు పిలిచామో ఆ టెండర్ల ప్రక్రియ ఇంకా పూర్తవ్వలేదు. ఎన్నికల అనంతరం ఆ టెండర్లు పూర్తి చేసి ఒక ఆరు నెలల్లో మంచినీళ్ళు ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి ఇంటికి కూడా రోజుకు పదహారు గంటలు. మీరు విజువల్స్ కూడా చూడొచ్చు వెనకాల, ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. మనం చేసిన అభివృద్ధిని అందరికీ కూడా తెలియపరచండి. అదేవిధంగా జగనన్న కాలనీలు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల పట్టాలు ఇచ్చి ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టిన జగనన్న మన రాప్తాడు నియోజకవర్గానికి పదిహేడు వేల ఇళ్లను ఇచ్చారు. పదిహేడు వేల ఇళ్లను ఇస్తూ పదిహేడు వేల మందికి పట్టాలు ఇచ్చారు. దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు నియోజకవర్గంలో పేదలకు పంచడం జరిగింది. మరి ఆలమూరు జగనన్న కాలనీని చూస్తే ఒకే దగ్గర దాదాపుగా ఐదు వేల ఇళ్ల నిర్మాణం చేపట్టాం. లక్షా ఎనభై వేల రూపాయలతో ఇళ్ల నిర్మాణం చేపట్టాం. మరి కాలువల నిర్మాణము, చెరువులకు సంబంధించినటువంటి విషయం చూస్తే గతంలో అనేక చెరువులకు నీరు లేక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు నియోజకవర్గంలో దాదాపుగా డెబ్బై ఐదు కిలోమీటర్ల కాలువలు తవ్వి ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తీసుకోకుండా పేరూరు డ్యాంకు నలభై ఐదు కిలోమీటర్ల కాలువ, భోగినేపల్లి డ్యాంకు ఏడు కిలోమీటర్ల కాలువ, అదేవిధంగా గంగలకుంట, లింగనపర్తి, బొమ్మేపర్తి గ్రామాల చెరువులకు ఏడు కిలోమీటర్ల కాలువ, అదేవిధంగా చాపట్ల, మరూరు, పాలువాయి కుంటలకు అదొక ఎనిమిది కిలోమీటర్ల కాలువను నిర్మాణం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా గోపాలప్ప కుంటకు దాదాపుగా ఆరు కిలోమీటర్ల కాలువ నిర్మాణం పూర్తి చేసుకున్నాం. నియోజకవర్గంలోని ప్రతి చెరువుకు పిఏబిఆర్ కుడి కాలువ నుండి కానీ హంద్రీనీవా నుండి కానీ నీళ్ళు ఇచ్చాం. ముప్పై సంవత్సరాలుగా మరవపారిన చెరువులకు ఈరోజు నీళ్ళు ఇచ్చి మరవపారించాం. మరి రైతులు సంతోషంగా ఉన్నారు. జగనన్న వచ్చిన ఐదు సంవత్సరాలు వర్షాలు పడ్డాయి. పేరూరు డ్యాం నీళ్ళు ఇవ్వడం వల్ల నియోజకవర్గంలోని నూట యాభై గ్రామాల్లో భూగర్భ జలాలు పెరిగాయి. వేలాది ఎకరాలలో సాగు పెరిగింది. రైతు సంతోషంగా ఉన్నాడు. మరి ఈరోజు మీరు గమనిస్తే గ్రామాల్లో నిరుద్యోగ సమస్య చాలా ఉంది. ఈ నిరుద్యోగ సమస్యను దృష్టిలో ఉంచుకొని దాదాపుగా వెయ్యి మూడు వందల యాభై మెగావాట్ల సోలార్ పార్కులు శాంక్షన్ చేసుకున్నాం. ఇందులో మూడు వందల మెగావాట్ల సోలార్ పార్కు రామగిరి, కొత్తపల్లి, ముత్తంకుంట్ల, తల్లిమడదల ప్రాంతాల్లో నిర్మాణం ప్రారంభమవబోతోంది. దీనికి సంబంధించి టెండర్లు పూర్తి చేశాం. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ పనులు ప్రారంభించబోతా ఉన్నాం. ఈ పనులు పూర్తి అవ్వడానికి పద్దెనిమిది నెలలు పడుతుంది. పద్దెనిమిది నెలల అనంతరం దాదాపుగా ఆరు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా కేఎన్ పాలెము, మద్దెల చెరువు నుంచి భానుకోట వరకు దాదాపుగా వెయ్యి యాభై మెగావాట్ల సోలార్ పార్క్ శాంక్షన్ చేసుకున్నాం. జిందాల్ కంపెనీకి ప్రభుత్వం ఆ బాధ్యతలను అప్పచెప్పింది. ఈ నిర్మాణం పూర్తి అవ్వడానికి పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. ఆ పద్దెనిమిది నెలల తర్వాత దాదాపుగా రెండు వేల మందికి అక్కడ ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా రామగిరి బంగారు గనులు తెరిపించాము. గతంలో పరిటాల రవీంద్ర కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు మూసేసినటువంటి ఈ గనులు తెరిపించాము. దానికి సంబంధించి ఇప్పటికే ఒక సంస్థకు, ఒక బహుళజాతి సంస్థకు ఆ గనులను అప్పచెప్పడం జరిగింది. సర్వే పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. త్వరలో బంగారు నిక్షేపాలు వెలికితీత కార్యక్రమం, అక్కడ గోల్డ్ రిఫైనరీ ప్లాంట్ ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా జరగబోతా ఉన్నది. మరి నియోజకవర్గంలో పెరిగినటువంటి వ్యవసాయానికి అనుకూలంగా పెరిగిన విద్యుత్ వినియోగాన్ని దృష్టిలో ఉంచుకొని ఐదు సబ్స్టేషన్ల నిర్మాణం పూర్తి చేసి మరో రెండు సబ్స్టేషన్లను మనము శాంక్షన్ చేసుకున్నాం. తోపుదుర్తి, కొణిదెల సబ్స్టేషన్ నిర్మాణ దశలో ఉన్నాయి. మరి మరొక పదిహేను సబ్స్టేషన్లను ఏర్పాటు చేయడానికి ప్రతిపాదించాం. అవి శాంక్షన్ కూడా కావడం జరిగింది. తప్పనిసరిగా రాబోయే ఆరు నెలల నుండి సంవత్సర కాలంలో ఆ పదిహేను సబ్స్టేషన్ల నిర్మాణం కూడా పూర్తి చేసి నియోజకవర్గంలోని ప్రతి రైతుకు కూడా నాణ్యమైనటువంటి కరెంటు సరఫరా చేస్తాం. అదేవిధంగా నీటి శుద్ధి యంత్రాలు, ఆర్ఓ ప్లాంట్స్, దాదాపు డెబ్బై గ్రామాల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేశాం. మరి ఫ్లోరైడ్ కంటెంట్ అధికంగా ఉన్నటువంటి గ్రామాల్లో డెబ్బై గ్రామాల్లో ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేశాం. మరొక నూట ముప్పై ఆర్ఓ ప్లాంట్స్ను రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం అందరము కూడా చూసాం, ఈరోజు ప్రపంచము యావత్తు కూడా కోవిడ్ వల్ల నష్టపోయింది. అందులో మనం అతీతులు కాదు. కానీ రాప్తాడు నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా కోవిడ్ బారిన పడకూడదనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి మాస్కులు పంపించాం, శానిటైజర్లు పంపించాం, కూరగాయలు పంపించాం. ప్రభుత్వం నుండి ప్రతి ఇంటికి కూడా ముఖ్యమంత్రి గారు వెయ్యి రూపాయలు డబ్బులు పంపించారు, బియ్యం పంపించారు. అదేవిధంగా ప్రతి ఇంటికి ఆశా వర్కర్ వెళ్ళారు, వాలంటీర్లు వెళ్ళారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో వెయ్యి మందికి ఒకేసారి ఆక్సిజన్ అందజేయాల్సిన అవసరం వచ్చినా కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రెండు ఆక్సిజన్ ప్లాంట్లు కొన్నాం, ముప్పై కాన్సన్ట్రేటర్లు కొన్నాం. దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆత్మకూరు మరియు చెన్నకొత్తపల్లి హాస్పిటల్స్లో ఈ ఆక్సిజన్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కూడా దాతల సహకారంతో కోటి రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. మరి కోవిడ్ సమయంలో ఇంత పెద్ద ఎత్తున పని చేశాం. ఈ నియోజకవర్గంలో కోవిడ్ బారిన నేను రెండుసార్లు పడినా కూడా ప్రజల మధ్య ఉండి పనిచేశాను. అదేవిధంగా చిత్రావతి వరదల్లో చిక్కుకున్న పది మందిని ముఖ్యమంత్రి గారి సహాయంతో హెలికాప్టర్ తీసుకొని వచ్చి కాపాడగలిగాం. మరి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రాణము కూడా మనకు చాలా ముఖ్యము. అందుకే ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులుగా భావిస్తూనే ఈ ప్రాణాలన్నీ కూడా మనం కాపాడుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మనం చెప్పాల్సింది, జగనన్న ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చారో లక్ష ఎకరాలకు సాగునీరు ఇస్తాను రాప్తాడు నియోజకవర్గంలో, ఆ దిశగా జగనన్న అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. మరి హంద్రీనీవా నుండి చిత్తూరు జిల్లాకు నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాదాపు పన్నెండు టీఎంసీలు నీరు ఇవ్వాలి. ఈ నియోజకవర్గంలో అదనంగా కొత్తగా కట్టేటువంటి రిజర్వాయర్లకు నీళ్ళు ఇవ్వడం కష్టమవుతుందనేసి జగనన్న కడప జిల్లాలోని గాలేరు నగరి కాలువ నుంచి చిత్తూరు జిల్లాలోని హంద్రీనీవా కాలువకు ఒక లింక్ కాలువ ఏర్పాటు చేసి అక్కడ నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని దాదాపుగా పూర్తి చేశారు. కాబట్టి రాబోయే ఐదు సంవత్సరాలలో నియోజకవర్గంలో తోపుదుర్తి రిజర్వాయరు, వెంకటాంపల్లి వద్ద దేవరకొండ రిజర్వాయరు, కనగానపల్లి మండలంలో సమరవానపల్లి రిజర్వాయరు, ఈ మూడు రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేస్తాం. జీడిపల్లి నుంచి పేరూరుకి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ కాలువ నిర్మాణం జరుగుతూ ఉందో అది కూడా పూర్తి చేస్తాం. దాదాపుగా లక్ష ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చెన్నైకొత్తపల్లి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు మనకు మాట ఇచ్చారు, రాప్తాడుకు IT park తీసుకొని వస్తాను. టెక్బుల్ లాంటి సంస్థలు, బహుళజాతి సంస్థలు ముందుకొచ్చాయి. త్వరలో రాప్తాడులో IT park నిర్మాణానికి కూడా శ్రీకారం చుడతాం. రాబోయే రెండు సంవత్సరాల్లో రాప్తాడుకు IT కంపెనీలు తీసుకొని వస్తాం. మరో ఐదు వేల మంది టెక్నికల్గా క్వాలిఫైడ్ బీటెక్ స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. అదేవిధంగా ఆలమూరు జగనన్న కాలనీ పక్కన పదకొండున్నర ఎకరాన్ని జగనన్న గార్మెంట్ ఫ్యాక్టరీ కోసం కేటాయించడం జరిగింది. ఏపీ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ వారు ఇప్పటికే ఒక సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చారు. ఫ్యాక్టరీ నిర్మాణం కూడా ప్రభుత్వమే చేపడతా ఉంది. త్వరలో దాదాపుగా ఆరు నెలల్లో గార్మెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తవుతుంది. ఇక్కడికి రామరాజు కాటన్స్ వారు, బెస్ట్ కార్పొరేషన్స్ వారు ఆసక్తి వ్యక్తీకరణ చేయడం జరిగింది. వారు ఇక్కడ తమ యంత్రాలను తీసుకొచ్చి దాదాపు నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తూ గార్మెంట్ ఫ్యాక్టరీని నెలకొల్పడం జరుగుతుంది. మరి రాప్తాడు నియోజకవర్గంలో అనేక మంచి కార్యక్రమాలు చేశాం. ఎన్నో గుళ్ళకు కానీ, మసీదులకు కానీ, చర్చిలకు కానీ విరాళాలు ఇచ్చాం. ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్న వాళ్లకు సాయం చేశాము. మనము ఈ రాప్తాడు నియోజకవర్గం కోసము ఎంత దాకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మరి రాప్తాడు నియోజకవర్గ అభివృద్ధి పరమావధిగా ఈ నియోజకవర్గంలోని ప్రతి కుటుంబము నాది అని ఒక భావనతో పనిచేస్తూ ఉన్నా. రాప్తాడు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా, రాప్తాడు అభివృద్ధికి నేను సిద్ధంగా ఉన్నా. మరి నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా? నేను నేను చేసినటువంటి ఈ పనిని చూడండి. జగనన్న ప్రతి కుటుంబాన్ని కూడా తన కుటుంబంగా భావించి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు చూడండి. ఎక్కడ నియోజకవర్గంలో కక్షలు కార్పణ్యాలు లేకుండా ప్రశాంత వాతావరణం ఏర్పాటు చేసి, ఇవన్నీ గమనించి మరొక మారు నాకు అవకాశం ఇస్తారని భావిస్తూ మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.